అడకత్తెరలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం, అడకత్తెరలో ఆంధ్రప్రదేశ్లో సిట్. ఏ సిట్టు? మద్యం పైన ఏర్పాటైన సిట్టు. మద్యం పైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఒక సిట్ని ఏర్పాటు చేసింది. సిట్ని ఏర్పాటు చేసిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వానికి బాకా ఊదుతున్న పత్రికల్లో రకరకాల కథనాలు వచ్చాయి. ఈ కథనాలన్నింటినీ క్రోడీకరించి కొంతమంది వ్యక్తులను విచారించి చేసిన నివేదికగా సిట్ ఒక ఛార్జ్ షీట్ని ఫైల్ చేసింది. రెండు ఛార్జ్ షీట్లు ఫైల్ చేసింది. ఈ రెండు ఛార్జ్ షీట్లలో ఉన్న అంశాల ఆధారంగా రకరకాల చర్చ బయట జరగడం చూసాం. ఏముంది ఛార్జ్షీట్లో? ఈ ఛార్జ్షీట్లో ఏముంది అంటే 3,500 కోట్ల రూపాయలు అక్రమంగా మద్యం ద్వారా సేకరించి ఈ డబ్బుల్ని ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో ఖర్చు పెట్టారు, ప్రతి నియోజకవర్గంలో ఖర్చు పెట్టారని సిట్ తేల్చింది. సిట్ తేల్చిన విషయాన్ని ఛార్జ్షీట్లో పొందుపరిచింది. ఛార్జ్షీట్లో పొందుపరిచిన ప్రతి అంశాన్ని నిరూపించాల్సిన బాధ్యత, నిరూపించడానికి సంబంధించిన బేసు ఉన్న తర్వాత మాత్రమే సిట్ ఛార్జ్షీట్లో అక్షరాలను పెడుతుంది. అంటే 3,500 కోట్ల రూపాయలు ప్రతి నియోజకవర్గంలో ఖర్చు పెట్టారనే దానికి సంబంధించిన అథెంటిక్ ఇన్ఫర్మేషన్ మా దగ్గర ఉంది అని ఛార్జ్షీట్లో సిట్ పేర్కొంది. సో ఇది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వాన్ని అడకత్తెరలో పడేసింది. ఎలా చెప్తా? ఈ అంశంపైన ఆంధ్రప్రదేశ్లో జై భీమరావు భారత్ పార్టీకి సంబంధించిన కొంతమంది పోటీ చేసిన అభ్యర్థులు ఎలక్షన్ కమిషన్కు లేఖ రాశారు. మీరేమో ఎన్నికలు ఫ్రీ అండ్ ఫెయిర్గా నిర్వహించామని చెప్పారు, ఆంధ్రప్రదేశ్లో ఎలాంటి అక్రమాలు జరగలేదని చెప్పారు, ఆంధ్రప్రదేశ్లో మనీ ఫ్లో లేకుండా ప్రజలు స్వేచ్ఛగా ఓటేశారని చెప్పారు, ఆ తర్వాత ఎన్నికల ఫలితాలను ప్రకటించారు. కానీ ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఎన్నికైన ప్రభుత్వం ఏర్పాటు చేసిన సిట్ ఏమో ఎన్నికల్లో 3,500 కోట్ల రూపాయలు నిధులు ఖర్చయ్యాయని చెప్తోంది. మరి దీనికి మీరేం ఆన్సర్ చేస్తారు అంటూ ఈ అభ్యర్థులంతా ఎలక్షన్ కమిషన్కి లేఖ రాశారు. మామూలుగా మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఎంపీ అభ్యర్థులు, ఎమ్మెల్యే అభ్యర్థులు అందరూ కలిసి ఖర్చు పెడితే కూడా ఒక 700-800 కోట్ల రూపాయలు అఫీషియల్గా కావాలి. కానీ 3,500 కోట్ల రూపాయలు అయింది అనేది సిట్ చెప్తోంది, ఆన్ రికార్డ్ చెప్తోంది, ఒక విచారణ సంస్థ చెప్తోంది, ప్రభుత్వం ఏర్పాటు చేసిన విచారణ సంస్థ. దీనిపైన మీ వర్షన్ ఏంటి? ఇది గనక సిట్ చెప్పింది కనుక నిజమైతే మేమంతా ఆ డబ్బుల ప్రవాహం కారణంగా, డబ్బులు పంపిణీ కారణంగానే ఓడిపోయినట్లు కదా, మాకు అన్యాయం జరిగినట్లు కదా, మాకు న్యాయం చేయండి అంటూ ఎలక్షన్ కమిషన్ని జై భీమరావు భారత్ పార్టీ అభ్యర్థులు ఆశ్రయించారు. ఎలక్షన్ కమిషన్ దగ్గర నుంచి స్పందన లేదు. ఆ తర్వాత వీళ్ళు ఈ అభ్యర్థులంతా హైకోర్టులో పిటిషన్ వేశారు. హైకోర్టులో చీఫ్ జస్టిస్ ఆధ్వర్యంలో ఈ అంశంపైన విచారణ జరిగింది. విచారణ జరిగిన తర్వాత ఎలక్షన్ కమిషన్కి హైకోర్టు కొన్ని ఆదేశాలు ఇచ్చింది. ఈ అంశంపైన మీరు ఏం చర్యలు తీసుకున్నారో మాకు తెలియజేయండి అంటూ హైకోర్టు చెప్పింది. ఈ అభ్యర్థులు, పోటీ చేసిన అభ్యర్థులంతా మీకు చెప్పారు కదా, సిట్ ఇలా అందంట కదా, ఇది సిట్ చెప్పింది నిజమైతే ఎన్నికలు సరిగ్గా జరిగినట్టు కాదు కదా, ఎలక్షన్ కమిషన్ ఈ అంశంపైన ఎందుకు ఏం చర్యలు తీసుకుందో మాకు తెలియజేయండి అంటూ హైకోర్టు ఎలక్షన్ కమిషన్ని కోరింది, లేదా ఆదేశాలు ఇచ్చింది. ఎలక్షన్ కమిషన్ దీనిపైన ఇప్పుడు చర్యలకు దిగుతోంది. ఎలక్షన్ కమిషన్ దీనిపైన యాక్షన్లోకి దిగింది.